అర్థం కావటం లేదు కేశవుడు నన్ను శివభక్తిలో ఎందుకు లీనమమ్మన్నారు. ఆయనకు తెలుసు జపం, తపం, వ్రతం, పూజల పట్ల నా మనసులో గౌరవం ఉంది అని. కానీ నేను శివభక్తిలో ఎలా లీనమవ్వడం? నేను శక్తినే నమ్ముతాను కదా. నేను ఎంత ప్రయత్నించినా నా మనసు నిబ్బరంగా ఉండదు. భవ్య రాజ్యసభలో కౌరవులు ఏ విధంగా మమ్మల్ని అవమానించారో దానిని నేను మరువలేను. ఆ అవమానం నా మనసుని లగ్నం కానివ్వదు.
పార్థ, ఏ అవమానాన్ని తలుచుకుని నువ్వు శివభక్తిని త్యజించాలనుకుంటున్నావో ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి నేను నీకు శివభక్తి మార్గాన్ని చూపడానికి వచ్చాను. నాకు తెలుసు పార్థ, నీ మనసులో ఒకదాని వెనక ఇంకొక ప్రశ్న తలెత్తుతోందని. జిజ్ఞాస మహాసాగరం బాధ అనే మహాపర్వత రూపాన్ని ధరించింది.
అవును కేశవ, నేను తపస్సులో నా మనసుని లగ్నం చేయలేను.
నువ్వు నీ అంతః సంఘర్షణతోనే పరాజితుడివయ్యావు. నీ లోపలే నువ్వు పరాజితుడివైతే బయట ఎలా విజయాన్ని ప్రాప్తించుకోగలవు? వీరుడనేవాడు మొదట తనని తాను జయించుకోవాలి. తనను తాను జయించుకున్న తర్వాత జగతిపైన విజయాన్ని ప్రాప్తించుకోగలడు.
నాకేమీ అర్థం కాలేదు, నన్ను నేను ఎలా జయించడము అని.
అజ్ఞాని, శ్రద్ధ లేకుండా సందేహపడేట్టి పురుషుడు తానే నాశనమవుతాడు. అతనికి ఈ లోకంలోనూ ఏమీ లభించదు, ఆ పరలోకంలో కూడా. నా దృష్టిలో అలాంటి పురుషుడు దీనుడు, హీనుడు, అసహాయుడు. మరదే అతను ఆత్మని ఆత్మ ద్వారానే జయిస్తే ఆత్మే స్వయంగా అతనికి మిత్రుడవుతుంది. కానీ ఏ పురుషుడైనా ఆత్మ వల్ల పరాజయం పొందితే అతను ఆత్మకి శత్రువైపోతాడు. అందువల్ల మొదట నీ ఆత్మని జయించు, నీ మనస్సుని నియంత్రించుకో, నీ ఇంద్రియాలని వశం చేసుకో.
ఎలా చెయ్యను కేశవ, ఎలా? మరి నాకు ఈ సత్యం తెలుసుగా, కౌరవులు మమ్మల్ని ఘోరంగా మోసగించారు అని. ఆ మోసాన్ని అవమానాన్ని మరిచి నేను నా మనసుని లగ్నం చెయ్యలేను. నాకు కౌరవుల్ని దండించాలని ఉంది. ఇదే నా క్షత్రియ ధర్మం, ఇంకా నా వీర కర్తవ్యం.
ఏ కర్తవ్యం గురించి మాట్లాడుతున్నావు పార్థ? ప్రతి కర్తవ్యంతో పాటుగా నువ్వు దాని పరిణామం గురించి ఆలోచిస్తున్నావా? నీకు కేవలం కర్మను చేయడానికి అధికారం ఉంది, ఫలాన్ని గురించి ఆలోచించడానికి లేదు. జీవితంలో విఫలతకు మూల కారణం మనస్సు నిబ్బరంగా లేకపోవడం.
అధిక శాతం పురుషులు విఫలతకు భయపడి మహాకార్యాన్ని చేయక వదిలేస్తుంటారు. లేదా వివసులై చేపట్టిన కొద్ది సమయం తర్వాత విచలితులై ఆ కార్యాన్ని అసంపూర్ణంగా వదిలేస్తారు. అందుకు కారణం ఒక్కటే, మనస్సులోని శక్తిని దురుపయోగం చేయడం. అందుకు ఒక ఉపాయము ఉంది. ఒక శ్రేష్ఠ ఆదర్శం గురించి అన్ని కర్మలని సమర్పించటం. ఈ సమర్పణ పరిణామం సఫలతే అవుతుంది. ఇంకా ఇదే కర్మ సనాతన నియమం కూడా.
కర్మను గురించిన ఈ సంభాషణ విని నా జ్ఞానం సంతృప్తి నొందింది కేశవ. మరి నేను నా మనసులో తలెత్తే సంఘర్షణని ఏం చెయ్యను? నా మనసు మాటి మాటికి నాకు చెప్తోంది, అర్జున, నీకు సుఖం, శాంతి, విజయం భక్తి ఆరాధనలతో కాదు, కౌరవులను దండిస్తేనే ప్రాప్తించగలవని.
ఎంతో చిన్న మాట ఇది పార్థ. సుఖం మరి దీనికి అర్థం ఎంతో పెద్దది పార్థ. సుఖానికి మూడు రూపాలున్నాయి. ఒక సుఖం ప్రారంభంలో విషం మాదిరిగా అనిపించినా మరి దాని పరిణామం అమృత తుల్యమైతే దాన్ని సాత్విక సుఖం అంటారు. మరి అదే సుఖం విషయ వాంఛలు ఇంద్రియాల సహాయంతో అనుభవిస్తే గనక అది ప్రారంభంలో అమృతతుల్యమై ఉంటుంది, కానీ పరిణామంలో విషతుల్యమైపోతుంది. దీన్ని రజోసుఖం అంటారు. అదే సుఖం ప్రారంభంలోనూ పరిణామంలోనూ ఆత్మని సమ్మోహింపచేస్తుంది. దాన్ని నిద్ర, బద్ధకం, మోహం, ఇంకా అహంకారాలని జరింపచేసే తామసిక సుఖం అంటారు. పార్థ, నువ్వు వీటిలో ఏ సుఖాన్ని పొందాలనుకుంటున్నావు?
నిస్సందేహంగా నా మనసు సాత్విక సుఖాన్నే కోరుతుంది.
కానీ నీ ఆలోచనలు సాత్విక సుఖం వైపుగా వెళ్ళడం లేదు పార్థ. సాత్విక ఇంకా నిజ సుఖాన్ని పొందడానికి నువ్వు హస్తినాపుర రాజ్యసభలో జరిగిన పాండవుల అవమానాన్ని మరవవలసి ఉంటుంది.
లేదు కేశవ, నేను ఆ అవమానాన్ని ఎలా మరవగలను? అవమానించబడ్డ ఆ క్షణాలు నా లోపల ప్రతీకారం అనే జ్వాలాముఖిని జనింపజేస్తున్నాయి. నేను దాన్ని ఇంకా ప్రచండంగా చెయ్యాలనుకుంటున్నాను.
పార్థ, నువ్వు ఈ అవమానాన్ని విధి విధానంగాను విధాత ఇచ్చగాను అనుకుని అంగీకరించవెందుకని? ప్రతీకారంతో నీకు లభించేది ఏమీ లేదు. ప్రతీకారం ఇతరులని కాదు, మనల్నే నాశనం చేస్తుంది. అదే నువ్వు ఈ అవమానాన్ని సన్మానంగా మార్చాలనుకుంటే సంకల్పం చెయ్యి. శివభక్తికై సంకల్పించు.
తమరు మాటి మాటికి అదే చెబుతున్నారు, కానీ అందుకు నా మనసు సమ్మతించడం లేదు. కౌరవులు మోసంతో మాకున్నవన్నీ లాగేసుకున్నారు. రాజు నుంచి పేదన చేసేశారు మమ్మల్ని.
అవి నీవే?
నీవేం లాక్కున్నారు వాళ్ళు పార్థ? ఇంకా నీవిక్కడికి ఏం తెచ్చావు గనక? నువ్విక్కడికి ఉత్తి చేతులతో వచ్చావు, అలాగే ఉత్తి చేతులతోనే వెళతావు. నేడు మనదైనది రేపింకెవరిదో కావచ్చును. మనది, పరాయిది, నీది, నాది, ఇవన్నీ మన మనసులోని భావనలు. అప్పుడు నువ్వు అందరి వాడివి, అవన్నీ నీవే. శివభక్తి పరమ సుఖదాయకమైనది పార్థ. శివుడు తమ భక్తులపైన అందరికన్నా శీఘ్రంగా కృపని చూపుతారు.
తమరి మాట నిజమే, నీతి సమ్మతము, సరైనదీను. నాకు తమరి మాటలను మన్నించడానికి ఏ కారణమూ కనిపించటం లేదు. నేను నా ఆలోచనలతో నా మార్గంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఓ కమలనైనా, తమ ఇచ్చను ఒప్పుకోమని నన్ను వివశునెందుకు చేస్తున్నారు?
ఎందుకంటే నేనే సత్యాన్ని, సనాతనుడిని. నేను సమస్త ప్రాణులలో ఉండే ఆత్మని. నేనే ఆదిత్యులలో విష్ణువుని, జ్యోతులలో సూర్యుడిని, నక్షత్రాలలో చంద్రుడిని, వేదాలలో సామవేదాన్ని, దేవతలలో ఇంద్రుడిని, రుద్రులలో శంకరుణ్ణి, వసువులలో అగ్నిని, బ్రాహ్మణులలో బృహస్పతిని, ఇంకా యోధులలో కార్తికేయుడిని, మాటలలో ఓంకారాన్ని, వృక్షాలలో అశ్వత్థాన్ని, ఋషులలో నారదుణ్ణి, శస్త్రాలలో వజ్రాయుధాన్ని, నాగులలో ఆదిశేషుడను, ఇంకా నదులలో గంగని. పార్థ, నేనే ఈ సృష్టిని సృజించేవాడిని. నేనే నా ఇచ్ఛతోటి సంహార లీలను రచిస్తాను.
ఓ దేవదేవేశ్వర, తమరు ఈ చరాచర జగతిలోనే పరమ పూజ్యులు, సర్వశ్రేష్ఠ గురువు. నేను తమరికి ప్రణామం చేస్తూ నా తప్పును క్షమించమని అర్థిస్తున్నాను. తండ్రి పుత్రుని, గురువు శిష్యుని, మిత్రుడు మిత్రుని, ప్రియుడు ప్రేయసి అపరాధాన్ని క్షమించినట్టుగానే అలాగే తమరు నా అపరాధాన్ని క్షమించండి. తమరి మాటల్ని వినకపోవడం నా అజ్ఞానమే. నన్ను క్షమించండి ప్రభువు, నన్ను క్షమించండి.
పార్థ, నువ్వెప్పుడైనా ఈ ఆలోచనలు, ధర్మాలు, నీ ప్రశ్నల్ని విడిచిపెట్టి కేవలం నన్నే ఆశ్రయించు. నేను నిన్ను అన్ని పాపాల నుండి ముక్తుణ్ణి చేస్తాను. నువ్వు చింతించకు పార్థ.
తమరి పరమ పావన విరాట్ విశ్వరూపాన్ని చూశాక నా చింత అంతమైపోయింది. ప్రశ్నలు జిజ్ఞాసలు వాటంతట అవే నశించిపోయాయి. తమరు నాకు మార్గదర్శనమియ్యండి.
మార్గదర్శనం నీకు మొదటే చూపానుగా పార్థ. ఇంద్రకీలమనే పావన పర్వతం పైన నువ్వు చక్ర విద్య ద్వారా దేవేంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని పరమసిద్ధ శివమంత్రానికి దీక్షను ప్రాప్తం చేసుకో. ఇక సమయం వ్యర్థం చేయక శీఘ్రమే నీ తపస్సుని ప్రారంభించు.
ఓ స్వర్గాధిపతి దేవేంద్ర, నేను ద్వారకాధీశులు శ్రీకృష్ణుని ఉపదేశంతో ఆదిదేవ పరమశివుని ఆరాధించడానికి తమరిని చక్రవిద్యతో పూజిస్తున్నాను. ఓ దేవేంద్ర, ఓ అదితిపుత్ర, నా ఆరాధనని పూజని అంగీకరించండి. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః.
ఈ అగ్నిదేవుడు మాదిరిగానే అగ్నిలో ప్రజ్వరిల్లుతూ తపస్సు చేస్తున్న ఈ తపస్వి ఎవరు? ఇతని కఠోర తపస్సు చూస్తుంటే నాకు నమ్మకం కలుగుతోంది. స్వర్గంపై అధికారాన్ని పొందడం కోసమే ఇతను తపస్సు చేస్తున్నాడు. కానీ ఆశ్చర్యంగా ఉంది, ఇంతటి కఠోర తపస్సుని సంకల్పం చేసిన ఈ తపస్వి దేవేంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని చూస్తున్నాడు. నేను దేవేంద్రులకి దీన్ని సూచించవలసి ఉంది.
Om Namah Shivaya.
ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః.
ఎవరి తపస్వి? ఇతను నన్నే ఆరాధించి నా స్వర్గాధికారాన్నే లాక్కోవాలని చూస్తున్నాడు.
దేవేంద్ర, నాకిదేదో దైత్యగురు శుక్రాచార్యుని కొత్త కుతంత్రంలా అనిపిస్తోంది.
దైత్యగురు శుక్రాచార్యుడా? నేను ఆయన కుతంత్రాన్ని సర్వనాశనం చేస్తాను.
వద్దు దేవేంద్ర, ఈ కుతంత్రాన్ని సర్వనాశనం చేయవలసిన అవసరమే లేదు.
తమరేమంటున్నారు అగ్నిదేవా?
దేవేంద్ర, ఈ తపస్వి శుక్ర విద్యతో తమకే తపస్సు చేస్తున్నాడు. అదే తమరు ఇతనికి వరమియ్యకుండా ఉంటే ఇతని తపస్సు ఎప్పటికీ సఫలం కాదు. ఇక ఎప్పట్లాగే దైత్యగురువు శుక్రాచార్యుడు ఏమీ చేయలేకపోతారు.
అంటే తమరికి ఆరాధనలోని కఠోర విధులు నియమాలు తెలియవా? ఆరాధ్యుడు తన ఆరాధకుణ్ణి ఒక పరిమితి వరకే ఆపగలడు. ఆ పిమ్మట త్రిమూర్తులు ఇతర శుభశక్తులు కల్పించుకోవటానికి స్వతంత్రులవుతారు.
అతను ఆరాధిస్తున్నది తమరినే దేవేంద్ర. అయితే అతని పిలుపుకు ప్రసన్నులై తమరు స్వర్గాన్ని వరంగా ఇచ్చేస్తారా?
వరంగాన? ఎప్పటికీ ఇవ్వం వరుణదేవా, ఎప్పటికీ ఇవ్వం. మేమా నిర్ణీత సమయానికి ముందరే ఈ తపస్వి తపస్సును భగ్నం చేస్తాము.
పరిమితికే నిరీక్షణ దేనికి దేవేంద్ర? తమరు మమ్మ ఆజ్ఞాపించండి. మేము వెంటనే మా శక్తులతో ఇతని తపస్సును వెంటనే భంగపరుస్తాం.
స్వర్గ రక్షణకై ఎటువంటి ఆజ్ఞ అవసరం లేదు దేవతలారా.
అగ్నిదేవా, వరుణదేవా, తమరిరువురు మాతో వచ్చి ఈ తపస్సును భగ్నం చేయండి.
Om Namah Shivaya. నారాయణ నారాయణ. ధన్యులు తమరు దేవతలారా, ధన్యమైనది తమరి పురుషార్థం, ఇంకా ధన్యమైనది తమరి స్వామి భక్తి. ఇక తమరో దేవేంద్ర, తమరు ధన్యులే, తమరి అధికారము ధన్యమైనది. తమరి అధికారంలో దానిని నిలబెట్టడానికి తమరి తోటి దేవతలు పాపం పుణ్యం, ధర్మం అధర్మం ఇవేవీ ఆలోచించరు.
మరి
ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు దేవేంద్ర. ఈ మాట సకల జగతికి తెలిసిపోయింది. ఏ తపస్వి తపస్సును చూసినా సరే తమరి మనసులో సర్పాలు బుసకొడతాయని. నారాయణ నారాయణ.
దేవర్షి, ఈ తపస్వి దైత్యగురు శుక్రాచార్యుడు చెప్పిన మీదట స్వర్గాన్ని కోరుతూ బ్రహ్మాగ్నిని ప్రత్యక్షం చేసుకుని ఇంత కఠోర తపస్సు చేస్తున్నాడు.
నారాయణ నారాయణ. సిగ్గుపడుతున్నాను మిమ్మల్ని దేవతలు అని పిలవడానికి. ధిక్కారమే మీ దైవత్వానికి. ఏ ఆధారంతో మీరు అనుమానిస్తున్నారు ఈ తపస్వి స్వర్గాన్ని పొందటానికే తపస్సు చేస్తున్నాడని? చెప్పండి.
నారాయణ నారాయణ. ప్రహారానికై యోచించడానికి ముందరే ఇతని తపస్సు ఉద్దేశం ఏమిటో తమరు ముందరే తెలుసుకుని ఉంటే పవనదేవ, తమరిలాంటి మాట ఎన్నటికీ అని ఉండరు.
మరి
ఈ మరీ కానీల అవసరమే లేదు పవనదేవ. తమరు ఈ తపస్సుని గుర్తించను కూడా గుర్తించలేదు.
క్షమించండి దేవర్షి, ఎవరి తపస్వి?
నారాయణ నారాయణ. దేవేంద్ర, తమరికి ఇతను బహుబాగా తెలిసినవాడు, కావలసినవాడు. కొంచెం ప్రయత్నించి చూడండి.
ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః.
క్షమించండి దేవర్షి.
ఆశ్చర్యంగా ఉంది. తమరు ఇతన్ని గుర్తించటంలో విఫలులయ్యారా? చాలా ఆశ్చర్యంగా ఉంది దేవేంద్ర. ఇతను తమ పుత్రునితో సమానం. తమరు మరి ఇతన్ని గుర్తించలేకపోవచ్చు, కానీ తమరు ఇతని మాతైన దేవి కుంతిని మర్చి ఉండలేరు కదా.
ఓం ఇంద్రాయ నమః.
ఇతను దేవీ కుంతిపుత్రుడైన వీర శిరోమణి గాండీవధారి అర్జునుడు.
ఓం శక్రాయ నమః.
తమరు చూడలేదా దేవేంద్ర? సరిగ్గా అతని సమీపంలో సకల జగత్తులోనూ విఖ్యాతమైన అతని గాండీవం కూడా ఉంది. ఇక ఇది కూడా వినండి. అర్జునుడు స్వర్గం కోసమని కాదు, పరమశివశంకరులను ప్రసన్నం చేసుకునే భావనతో శక్ర విద్య ద్వారా తమరికి అగ్రపూజను చేస్తున్నాడు. మరి తమలో ఏమాత్రం ధర్మం మిగిలి ఉన్నా వెళ్ళండి దేవేంద్ర, తమరికి పుత్ర సమానుడు వీరశిరోమణి అర్జునుడికి మార్గదర్శనం ఇయ్యండి. Om Namah Shivaya.
నేడు దేవర్షి మనల్ని సరైన సమయానికి వచ్చి ఆపారు. లేదంటే అనర్థం జరిగి ఉండేది. దేవతలారా, నేను ఇతని పిలుపుకి బదులివ్వడానికి వెళ్లాల్సిందే. ఇతను శక్రవిద్యతో నాకు అగ్రపూజన చేస్తున్నాడు. ఇతన్ని పరీక్షించి చూడవలసిందే.
ఓం దేవేంద్రాయ నమః.
Om Namah Shivaya.
ఓం ఇంద్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం శక్రాయ నమః.
చూడటానికి నువ్వేదో రాజవంశానికి చెందినవాడిలా ఉన్నావు. నువ్వు నా మాటకి సమాధానమే లేదు వత్సా. నువ్వేదైనా రాజవంశానికి చెందినవాడివా?
తమరి అనుమానం నిజమైనదే. నాకు సంబంధం భరతవంశంతో ఉంది బ్రాహ్మణదేవ.
భరతవంశంతో సంబంధం ఉన్నప్పుడు నీకు శుక్రవిద్యతో ఈ కఠోర తపస్సు చేయాల్సిన అవసరమేముంది? నేను చెప్పినట్లు విని ఈ తపస్సుని మానేయి.
తమరు నన్ను తపస్సుని మానేయమని ఎందుకు చెప్తున్నారు బ్రాహ్మణోత్తమ?
కారణం నీకు తెలియను నవయువక. నీ వయస్సు ఈ విధంగా కఠోర తపస్సు చేయాల్సిన వయసు కాదు. పైగా జీవితం రాసకేళి భోగ విలాసాలలో గడపాల్సినది. అలా నువ్వు జీవితంలోని భోగ విలాసాలు రాసకేళిలో గడపాలి అనుకుంటే నేను నీకు సహాయం అవశ్యం చేయగలను.
ఎవరు నువ్వు? ఎందుకిలా బ్రాహ్మణోత్తముని వేషం ధరించి నన్ను తపస్సు మానమని చెబుతున్నావు? నిజం చెప్పు, ఎవరు పంపారు నిన్ను? లేదంటే నా క్రోధం నిన్ను క్షమించి విడువదు.
నాకు నీకు మధ్య క్రోధం ప్రసక్తే రాదు వత్సా. నేను నీకు జీవితంలోని భోగ విలాసాలని ఆనందాన్ని చవిచూపించవచ్చాను. ఈ తపస్సుని త్యజించు. ఏమి లభిస్తుంది నీకు ఈ పూజలతోటి, ఈ ఆరాధనతోటి? అలా ఆరాధన చేస్తూ చేస్తూ నాలాగే వృద్ధుడు అయిపోతావు. అయినా నీ ఆరాధ్యులు నీకు వరాన్ని ఇయ్యడానికి రారు.
వరాల కోసమని నేను ఈ తపస్సుని చేయటం లేదు. నేను శక్ర విద్యతో స్వర్గాధిపతి దేవేంద్రునికి అగ్రపూజని చేస్తున్నాను.
చెయ్యి, చేస్తూనే ఉండు. అలా నీ ఇష్టం వచ్చినంతసేపు చేస్తూ ఉండు. కానీ వత్స, నీకొకటి చెప్పడం నా కర్తవ్యంగా భావిస్తాను. నీ ఆరాధ్యులు ఎప్పటికీ రారు. అందుకని ఈ తపస్సుని త్యజించి జీవితంలో భోగ విలాసాలలో ఆనందించు.
వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. నేను నీ మాటలేమి వినదలుచుకోలేదు.
ఎందుకు నీ యవ్వనాన్ని వ్యర్థం చేసుకోవాలని చూస్తున్నావు వత్స? నా మాట విను.
నీకు వినపడలేదా నేను చెప్పేది? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. అసలు తపస్సు ఆరాధనలకై యవ్వనమేమిటి? కుంతి పుత్రుడు అర్జునుడు తన జీవితాన్ని ఆహుతి చేయగలడు, కానీ తన ఆరాధ్యుణ్ణి ప్రసన్నం చేసుకుని తీరుతాడు. వెళ్ళు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
ధన్యుడివి వత్స, ధన్యమైనది నీ భక్తి భావన. నీ మాత కుంతి నీకు యోగ్యము శ్రేష్ఠ సంస్కారాన్ని నేర్పింది. నేను నీపై ప్రసన్నుణ్ణయ్యాను. నా ప్రసన్నత నిన్ను సఫలతా శిఖరాలకి తప్పక చేరుస్తుంది. వద్దు వద్దు, ఇప్పుడు ఈ ఆచారాలు పాటించనక్కర్లేదు. నీ మనసులో శివభక్తికై ఆసక్తి కలిగినప్పుడు ఇంకా ఆలస్యం చేయడం సరైనది కాదు. శీఘ్రంగా ఉత్తర దిశకు తిరిగి కూర్చో. నేను నీకు శివుని మహామంత్రాన్ని దీక్షగా ఇస్తాను. రా రా. Om Namah Shivaya. వత్స, ఈ సమయాన మంత్రదీక్షనిస్తున్నందువలన నేను నీ గురుస్థానంలో ఉన్నాను. అందుకని నన్ను గురువుగా తలచుకుని అగ్ని సాక్షిగా ఈ శుభ సామాగ్రిని తీసుకుని నా నుంచి మంత్రదీక్షను పొందడానికి ప్రార్థించు.
ఓం గురుభ్యో నమః. గురుదేవా, నేను నా ఆప్తుడు పురుషోత్తముడు శ్రీకృష్ణుని ఉపదేశంతో శివారాధన చేయ సంకల్పించాను. ఈ సంకల్ప సిద్ధి కొరకై నేను శక్రవిద్యతో తమరిని ఆరాధించి తపస్సు చేశాను. ఇప్పుడు తమరి కృపతో నాకు ఆదిదేవ శివుని ప్రసన్నం చేసుకునే పావన మంత్రదీక్షను ఇప్పించండి.
Hara Hara Mahadev. ఇప్పుడు నేను అనేది నువ్వు మరలా అను. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
వత్స, ఆదిదేవ పరమశివుని శీఘ్రంగా ప్రసన్నం చేసేటట్టి ఈ పంచాక్షరీ మంత్ర జపాన్ని మనస్సుని లగ్నం చేసి చెయ్యి. మనస్సుని లగ్నం చేసి దీని పారాయణ చెయ్యి. పరమశివులు సుఖాలను వృద్ధిపరిచి దుఃఖాలను అంతం చేసేవారు. వారు అవశ్యం నీ మనోవాంఛని నెరవేరుస్తారు. కాని వీర శిరోమణి అర్జున, నువ్వీ శివారాధనని ఒక వీరుడు సూర్యుని మాదిరి ఈ గాండీవాన్ని చేతపట్టి పూర్తి చెయ్యి. ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఈ గాండీవమే నీకు గుర్తు. ఈ జగతి నిన్ను గాండీవధారి అంటూ గౌరవాన్ని ఇస్తుంది. అందువల్ల ఈ గాండీవం ఎన్నడూ నీ నుంచి దూరం కాకూడదు. అందువల్ల ఈ గాండీవాన్ని చేపట్టి సంపూర్ణ శ్రద్ధతో శివారాధనలో నిమగ్నుడు అవ్వు. ఇది నీ గురువు ఆజ్ఞ.
తమ ఆజ్ఞ.
నీకు శుభమగుగాక వత్స.
నారాయణ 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 లక్ష్మీనారాయణ నారాయణ.
Om Namah Shivaya. Om Namah Shivaya.
జయము బోళాశంకర, జయము బోళాశంకర. తమరు సత్యం వచించారు బోళాశంకర. పాండవులకు రుద్రావతార దూర్వాసుని పరీక్షా పరిణామం సుఖాంతమే అవుతుందని. నారాయణ నారాయణ. నేడు ఆ పరిణామం వల్లనే వాసుదేవుడైన శ్రీకృష్ణుని మార్గదర్శనతో దేవేంద్రుని నుండి దీక్షను పొంది వీర శిరోమణి అర్జునుడు పరమపావన శివభక్తిలో లీనమయ్యాడు. Om Namah Shivaya.
Om Namah Shivaya.
ఆగాగు నారదా, నిజభక్తితో అత్యంత శ్రద్ధతో చేస్తున్న శివారాధనకి భంగం కలిగించటం ఘోర పాపం.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
ఆత్మ పిలుపుతో సదా పరమాత్మునికి ప్రేరణ కలుగుతుంది నారదా. నారాయణ నారాయణ. నేను ఈ సమయాన హస్తినాపుర యువరాజు దుర్యోధనుని ప్రయత్నాలను ఆపడానికి వీరుడు మహాత్ముడైన అర్జునునికి సహాయపడాలి.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.